Hvað er það? ఓకే రెండు ఈరోజు పత్తిపాటు నియోజవర్గానికి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మేము ఇక్కడ అబ్జర్వర్ రావడం జరిగింది ఏదైతే రాష్ట్ర పార్టీ ఆదేశించారో రాష్ట్ర పార్టీ ప్రకారం అంతా కూడా ఇక్కడ క్లుప్తంగా ఎమ్మెల్యే గారు తప్పుడే మాట్లాడని నిర్ణయిందే ఎమ్మెల్యే గారు ఆ సూచనలు అవన్నీ తీసుకొని ఇక్కడ క్లస్టర్స్ యూనివర్సిటీలు ఇక్కడ కార్పొరేటర్ ఎనిమిది పాటలు ఉన్నాయి మిగతా పెద్ద గ్రామాలు ఉన్నాయి ఇవందరితో కోఆర్డినేట్ చేసుకొని ఎప్పుడైనా సరే ఇక్కడ పత్తిపాటు నియోజకవర్గం పెద్ద మెజార్టీ రావాలి ఎందుకంటే గతంలో ప్రభుత్వం లేనప్పుడే అన్ని సీట్లు కొట్టే మేము ఈరోజు ఈజీగా అవలేక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నమ్ముతున్నారు చంద్రబాబు నమ్మకం వల్లే ఈరోజు రాష్ట్ర అభివృద్ధి ముందుకు పోతా ఉంది ప్రజలందరూ కూడా అభివృద్ధి బాటలు చూస్తున్నారు తప్ప రాష్ట్రాన్ని నాశనం చేసే సర్వనాశనం ఒక దుర్మార్గుని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాము అది ప్రజల్లో ఇంకా గుండెల్లో ఉంది అది ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా మళ్ళీ సిగ్గు లేకుండా రానున్న రోజుల్లో మేమే వస్తాం మేమే వస్తాం ఎట్టొస్తారు మీరు మీరు వచ్చే సమస్య లేదు ముందు నీవు జైలు పోకుండా కాపాడుకో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఇటువంటి దుర్మార్గం ఈ రాష్ట్రంలో ఇంకా ఉన్నాడా ఇంకా ఉందా ఈ రాష్ట్రంలో ఉన్నాడా అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు ఇంకా అందుకని ప్రజలందరికీ ప్రయత్నం ఏం చేస్తున్నారంటే ఈసారి ఎన్నికల్లో కూడా ఎమ్మెల్సీ అనేది మంచి అవకాశం ఇది కూడా చిత్తు చిత్తుగా అంటే వైఎస్ఆర్ పార్టీ అనేది ఉండకూడదు ఆ జెండా ఉండకూడదు ఈ రాష్ట్రంలో అందుకనే మన అందరం కూడా కష్టపడతాం పనిచేద్దాం నిన్న నూట నాలుగు మంది సీట్లు ఇటు పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కూటమిని గెలిపించినందుకు కూడా అందరికీ కూడా మనకు గుర్తం తెలియజేయాలి ఎందుకంటే ప్రజలందరూ ఒక ఆశ ఉంది ప్రభుత్వం మారాలి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేది ఉద్దేశం ప్రజల్లో ఉంది కాబట్టి ఏదైతే వాగ్దానాలు చంద్రబాబు నాయుడు చేశారో తూచా చెప్పకుండా అన్నీ చేయడం జరిగింది అక్కడ ఇంకా చిన్న చిన్న ఉండేవి అవి కూడా తొందరలు కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది ఇంకా నామినేట్ పోస్టులు వస్తే అవి కూడా తొందరలో జరుగుతూ ఉంటాయి ఎందుకంటే చాలా అంతవరకు కూడా ఎవరు కష్టపడతారో ఎవరు పనిచేశారో ఎమ్మెల్యేల సూచనలు వాళ్ళందరినీ కూడా తీసుకొని వాళ్ళు ఏవైతే పేర్లు ఇచ్చేటో క్ క్షుణ్ణంగా వీళ్ళు గత ఎన్నికల్లో పని చేశారా లేదా అందరి చూచి ఎన్నికల్లో గెలిచే చెల్లించినటువంటి వాళ్ళందరికీ కూడా గతంలో రావడం జరుగుతుంది అందుకని ఇప్పుడు కూడా గొప్ప కార్యకర్తలకు లీడర్లకు అందరికీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చురుగ్గా పాల్గొనండి గెలిపించండి ఎందుకంటే రామాంజనేయులు గారు మా కొత్త కాదు సారు మా కర్నూలు వాసి చాలా మంచివాడు అందరితో కలిసిపోయే వ్యక్తి గర్వం అనేదానికి జీవితం లేదు ఎందుకంటే ఎవరితో కూడా ఆప్యాయతగా పాలిచ్చిన వ్యక్తి అలాంటి వ్యక్తి ఇక్కడ పత్తిపాడు నియోజకవర్గంలో వచ్చి గెలిచి ఎమ్మెల్యేకి వచ్చినారంటే నిజంగా కూడా చాలా సంతోషిస్తాం మేమైతే మా కర్నూలు వాసి ఇక్కడ వచ్చి గెలిచాడు మాకు మా రామాంజనేయు సారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నానంటే మాకు చాలా సంతోషం దా నాకి నాకు ఇక్కడ అబ్జర్వర్గా పంపిస్తే ఇంకా చాలా సంతోషంగా ఉంది కాబట్టి ఇక్కడ అంతా ఐడియాస్ తీసుకొని అందరివి ఎక్కడెక్కడ ఓటర్స్లో అందరి కూడా నేను నెంబర్లు తీసుకొని ఇక్కడ పని జరుగుతుందా లేదా ఇక్కడ అందరు కష్టపడుతుందా లేదా ఇది అన్నీ కూడా క్లుప్తంగా రాష్ట్రపాటి తెలియజేస్తారు ఇక్కడ నేను వచ్చాను